आपको यूज़ड हैव डाइवेंस, इम्पोर्टेंट क्वेश्चंस और स्टूडेंट्स की कुछ जो पेंटी एग्जाम होंगे, यू शुड हैव रिवाइज जो है मेंटल गली गए। बट इन दिस डिस्ट्रिक्ट, आई कैन नॉट एक्सेप्ट 16% स्टूडेंट्स फेल। इन गवर्नमेंट्स। आप मेंटल इन लगता? नरेंद्र मंगलाल लोग, मैडम मोर एजुकेश రిటైర్డ్ కావడం జరుగుతుంది మేడం ఇందులో భాగంగా మరి త్రీ ఎడ్యుకేషన్ డివిజన్స్లో మరి ఒక న్యూది గురుజాల ఏర్పాటు అయింది స్టేట్ అంతా కూడా మరి కమింగ్ న్యూ రిక్రూట్మెంట్లో కానివ్వండి గా మరి గవర్నమెంట్ డెసిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది మరి ఇందులో భాగంగా మరి ముఖ్యంగా లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి ఎస్ఎస్సి రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి మరి ఈ సంవత్సరం మన దాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకుంటే మరి మంచి ప్లేస్ వస్తుందా అలాగే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రావడానికి కోపం ఉంటుంది అనే దాని మీద మరి గౌరవ కలెక్టర్ మేడం గారు ఇప్పుడు రివ్యూ చేయడం జరుగుతుంది మరి లాస్ట్ ఇయర్ మేడం మనది జిల్లా ఓవరాల్గా స్టేట్ యావరేజ్ పర్సెంటేజ్ చూసినప్పటికీ ఎయిటీ వన్ పర్సెంటేజ్ ఉంది మేడం అలాగే మన జిల్లా యొక్క పర్సెంటేజ్ ఎయిటీ ఫోర్ పాయింట్ వన్ ఫైవ్ ట్వంటీ ఫోర్ లో మన ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది మేడం అయినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్ లో మనం ఎయిటీన్త్ ర్యాంక్ లో ఉన్నాం మేడం వచ్చేసరికి మనం లెవెన్త్ ర్యాంక్ రావడం జరిగింది మేడం మరి ఇందులో భాగంగా మరి మన జిల్లాలోన మరి ఉప్పు గ్రామానికి చెందినటువంటి జెన్పిహెచ్ఎస్ ఉప్పు చెందినటువంటి అంగడి బావని చంద్రికా అమ్మాయి హైయెస్ట్ మార్క్స్ రావడం అలాగే రెండవ ర్యాంకు మరి మా చెందినటువంటి జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ చెందినటువంటి షేక్ షమీరా అనే అమ్మాయికి మరి ఫైవ్ నైన్టీ సిక్స్ మార్క్స్ రావడం మేడం ఈ రెండు కూడా స్టేట్ ర్యాంకర్స్ అలాగే మన గవర్నమెంట్ స్కూల్ నుంచి హైయెస్ట్ మార్క్స్ అచీవ్ చేసినటువంటి స్టూడెంట్స్ కూడా మన జిల్లాకు చెందినటువంటి స్టూడెంట్స్ మరి యావరేజ్ గా చూస్తే కొంత పర్సెంటేజ్ తగ్గినప్పటికీ కూడా ర్యాంకింగ్ అయితే పెరిగింది మేడం మరి ఈ సంవత్సరంలో తమ ఇచ్చినటువంటి సూచనల సలహాలతో మనం ఫస్ట్ ఇచ్చే మనం ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుని కొంత ఈ ట్రాన్స్ఫర్స్ వల్ల కొంత మనకి డిస్టబెన్స్ వచ్చినప్పటికీ కూడా మరి మనకి మెగా టిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద్వారా టోటల్ గా మన జిల్లాకి నైన్ హండ్రెడ్ నైన్టీ ఫైవ్ టీచర్స్ రావడం జరిగింది మేడం మనకి అలాగే హై స్కూల్స్ లో కూడా మ్యాక్సిమం సబ్జెక్ట్ టీచర్స్ ఉన్నారు మేడం ఒక ఫార్టీ వరకు కూడా ఆ సబ్జెక్ట్ టీచర్స్ కొంత రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ కూడా మనము వర్క్ అడ్జస్ట్ చేయడం అనేది జరిగింది మేడం అలాగే మనము గత రెండు నెలలు ఒక బీసీబీ నుంచి మన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తో చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ మరి ప్రిపేర్ చేయడం మేడం మనం ఏం చేస్తున్నాం అంటే మన టెన్త్ క్లాస్ లో ఉన్నటువంటి చిల్డ్రన్ ఈ ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఫోర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ చిల్డ్రన్స్ వరకు మన దగ్గర ఈ సంవత్సరం ఎగ్జామ్ రాయబోతున్నారు గవర్నమెంట్ స్కూల్స్ టూ సిక్స్టీ ఎయిట్ స్కూల్స్ నుంచి మనం ఇందాక చెప్పినట్లు నైన్ మేనేజ్మెంట్స్ నుంచి కూడా మరి ఇందులో భాగంగా మనము చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ ఇవ్వడము ఇందులో మరి ముఖ్యంగా ఇందులో భాగంగానే మనకి ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ ర్క్సాము అలాగే మనకి నవంబర్ లెవెన్త్ నుంచి కూడా అసెస్మెంట్ కూడా స్టార్ట్ కాబోతుంది కాబట్టి మరి ఈసారి ఏంటంటే మరి నవంబర్ ఎండింగ్ వరకు సిలబస్ కంప్లీట్ చేయాలనేది మనం స్టార్టింగ్ నుంచి టార్గెట్ పెట్టుకున్నాం బిఫోర్ అయితే అట్లా మనకి లేదు ఎవరికి వాళ్ళు చేసుకునేవారు కానీ ఈ సంవత్సరం మనము నవంబర్ ఎండింగ్ కి టార్గెట్ ఫిక్స్ చేసుకుంటూ రివిజన్ కూడా మరి ఇంపార్టెంట్ అనే అంశాన్ని మరి చేసుకొని మనం మొన్న ఇరవై రెండు నుంచి కూడా ఎవ్రీ డే మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు మన క్లాసులు రన్ చేయటము మరి ముందుగా బిఫోర్ ఒక క్వశ్చన్ పేపర్ సబ్జెక్ట్ వైజ్ కూడా ప్రిపేర్ చేసి అది గ్రూప్ లో కమ్యూనికేట్ చేస్తాను ఆ పిల్లలు అవి చదువుకొని మరి ముఖ్యంగా యావరేజ్ అబవ్ యావరేజు అలాగే ఎవరైతే మనకి బిలో యావరేజ్ స్టూడెంట్స్ ని మనం రైజింగ్ స్టార్స్ గా మేడం

సెక్రటరీ బోర్డు ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్స్ మార్చ్ అంతా నేనే కండక్ట్ రిజల్ట్స్ చూస్తే మార్చ్ ఎగ్జామినేషన్ లో గవర్నమెంట్ సెక్టర్ లో టెన్ ఇయర్ లో ఉన్న ఇంటర్మీడియట్ ఎప్పుడు ఉండేది కాదు కానీ గవర్నమెంట్ సెక్టర్ లో దిస్ ఇయర్ మార్చ్ మాత్రమే నేను యాడ్ చేయలేదు మార్చ్ మాత్రమే వి గోట్ 5 ఇయర్స్ ఎక్స్‌పెరియన్స్ వి హావ్ 10 ఇయర్స్ సో చాలా క్లోజ్ గా ది డిపార్ట్మెంట్ నేను చూశాను చాలా క్లోజ్ గా వర్క్ చేస్తాను ఎందుకంటే డైలీ మీటింగ్స్ ఉండేవి లోకేషన్ సార్ రవి రావు గారు సెక్రటరీస్ అందరికన్నా మీ డైరెక్టర్ గారు నేను ఎస్ఎస్ఏ అన్నీ రివ్యూ అన్ని ఉండేది కాబట్టి ఐ ఎన్ అవర్ ఈచ్ అండ్ ఎవరీ స్కీమ్

అది కూడా మామూలుగా నడిచిపోతున్నాయి డైలీ రొటీన్ వర్క్ ఇట్స్ నాట్ సంథింగ్ న్యూ దట్ యువర్ డూయింగ్ రొటీన్ వర్క్ మీకు యాప్ ద్వారా కూడా అంత లేదు ఇప్పుడు కాబట్టి సిఆర్పిసి చేస్తున్నారు చెప్పారు నేను నాకు కాబట్టి అది కూడా రొటీన్ వెళ్ళిపోతుంది మెయిన్ ఫోకస్ ఏంటి అకాడమిక్స్ విత్ ఈ ఆర్గనైజేషన్ ఈ స్కూల్ కలపడం మా స్కూల్ కలపడం అవన్నీ అయిపోయినాయి లాస్ట్ There is nothing else for you to do except academics. That is what I expect from each and every one of you. Last year, Palnadu Jilla was 11th rank, 81% pass percentage, 84% pass percentage. This year, I want you to be on the top, even beyond Maniam. Every time your Maniam district is topping pass percentage. and it is not very difficult trust me it is not very difficult we assess the question paper predictable questions उठता है bits उठता है pass और बढ़ाने की कनीसर उठता है नॉट एन आस्किंग फॉर टॉपर्स pass और बढ़ाने की कनीसर उठाए चलते हैं एक्सटर्नल स्टूडेंट्स कोर्ट लास्ट वन मंथ चलते हैं डेविल वे वे तू पास यू हैव अ वेरी वेरी इम्पोर्टेंट रोल इन दिस ఎందుకంటే ఎవరు ఫెయిల్ అయిపోతుంటే ఎక్కడ వెళ్తారు కదా समय होते हैं, सिस्टीम उपाय समय होते हैं, वाला विषय अंततः पढ़ो। सो यू एस टीचर्स, एस एच एन्स, है वेरी वेरी इम्पोर्टेंट। एप नए निरोजाइस तो ना, एप्लीकेशन अमूतोस्तर तो ना टीचर से, वाला वाला ना तो ना मिले। अधे नकारना मी बारदिता, ऑल कैटेगरी ऑफ स्कूल्स, मी जगह एप्लीक మీ స్కూల్లో హెల్ప్ ఎలా పర్ఫార్మ్ చేస్తారు డీటెయిల్ అనాలిసిస్ ఉంది ఇవన్నీ డేటా ఎందుకు గ్యాదర్ చేస్తున్నాం మీకు గైడ్ చేయడానికి మీకు ఏ రకంగా ఎఫర్ట్ ఎవరి మీద పెట్టాలి అది చూసుకోవడానికి మీరు ఎఫ్ఏ వాళ్ళు మార్క్స్ సెంటర్ చేస్తున్నారు ఎఫ్ఏ టూ మార్క్స్ ఎంటర్ చేస్తున్నారు దాని తర్వాత వాళ్ళ మీద యాక్షన్ ఏంటి ఎఫ్ఏ టూ మార్క్స్ కి హెచ్ఎం లెవెల్ లో జరగాలి మీ స్కూల్లో ఎంతమంది స్టూడెంట్స్ ఏ సబ్జెక్ట్ లో ఫెయిల్ అవుతుంది తెలుగులో లేదా ఫిజికల్ సైన్సెస్ లో అవుతున్నారు దానికి ఏం సపోర్ట్ కావాలి నవంబర్ సిలబస్ అయిపోతుంది స్టడీ ఆర్స్ రివిజన్ రైటింగ్ రాయాలి వాళ్ళు ఏం క్వశ్చన్స్ వస్తాయి ఎగ్జామ్ లో ప్రిడిక్టబుల్ గా రాయించండి వాళ్ళు స్టడీ ఆర్స్ పెట్టండి స్కూల్లో ప్లీజ్ అండర్స్టాండ్ ఆల్ ఆర్ స్టూడెంట్ వెరీ పువర్ ఫ్యామిలీస్ వారికి పేరెంట్స్ నుంచి వస్తుంది లేదా వాళ్ళ పేరెంట్స్ హిందులో చెప్తారో మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు మొత్తం మీరే స్కూల్లో చేయాల్సిందే స్టడీ స్టూడెంట్ ఏ కేటగిరీలో ఉన్నారు అంటే ఎయిటీ పర్సెంట్ అండ్ అబౌ బి కేటగిరీ ఫిఫ్టీ టు ఎయిటీ సి కేటగిరీ బిలో ఫిఫ్టీ డి కేటగిరీ ఫెయిల్ ఏ బి సి డి కేటగిరీ పెట్టండి మోస్ట్ ఆఫ్ ది ఫోకస్ షుడ్ సి అండ్ డి ఏ బి అయిపోతుంది మీరేం పెద్దగా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది లేదు చదువుతారు వాళ్ళు సిన్సియర్ స్ట్రాటజైషన్ మీ దగ్గర స్ట్రాటజీ ఉండాలి నా దగ్గర సపోజ్ ఇరవై మంది క్లాస్ ఉంటే ఎంత వంద మంది ఉంటారు స్కూల్లో కూడా మంది చోట ఉన్నారా టూ ఫిఫ్టీ మాక్సిమం సిఇడి కేటా వంద మంది ఉంటారు ఆ వంద మందికి ఎవరు టీచర్ సైన్ చేయండి కేటాయి కదా మీ దగ్గర కనీసం ఏడుగురు సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు పది పది మంది గ్రూప్ చేస్తూ టీచర్ సైన్ చేయండి మెంతగా కేర్టేకర్ గా మెంటర్ గా ఈ టీచర్ దగ్గర ఈ పది మంది ఉన్నారు ఈ పది మందికి స్టడీ ఆర్స్ పెట్టడం గైడెన్స్ చేయడం ఏ సబ్జెక్ట్ వాళ్ళు వీక్ ఉన్నారు ఆ టీచర్ తో కల్పించడం ఆ టీచర్ తో గైడెన్స్ తీసుకొని వాళ్ళకి రైన్ చేయడం మీరు చెక్ చేయాలి కాపీస్ నోట్ చెక్ చేయాలి సో ఫస్ట్ ఎక్స్పెక్ట్ రిజల్ట్ అనాలిసిస్ సిఈడి కేటగరైజేషన్ సిఈడి స్టూడెంట్స్ కి మెంటల్ అలాట్ చేయాలి ఎవరు మీకు మంచి వారు ఉన్నారో వారి మెంటే అప్టు మార్క్స్ ఎగ్జామ్ వరకు ఉంటుంది నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తూ అప్ టు మార్చ్ ఎగ్జామ్ వరకు వీలే మెంటల్స్ ఉంటారు మీరు ఎక్చువల్ లీడర్ గా ఉంటారు సూపర్వైజ్ చేస్తారు చెక్ ఉంటారు బట్ యాజ్ మెంటల్ ఈ పది మంది అప్పుడు మీకు ఇంకా చాలా ఇష్యూస్ తెలుస్తాయి ఎవరు గాజాకి విక్ట్ ఉన్నారు ఎవరు డిప్రెషన్ లో ఉన్నారు ఎవరికి సూసైడల్ టెండెన్సీస్ ఎవరికి ఇంటిలో ప్రాబ్లమ్ ఉన్నాయి ఎవరు వర్క్ కూడా చేస్తున్నారు దీంతో పాటు మనకి వచ్చిన పిల్లలు చాలా ఫ్యామిలీస్ నుంచి ఆ ఇష్యూస్ తెలుస్తాయి స్టూడెంట్ వైజ్ మైండ్ సెట్ కి కౌన్సి కేటగిరీ స్టూడెంట్ నో స్టూడెంట్ ఇస్ వీక్ హ్యా టెన్షన్ మీరు నాకు రీజన్ ఇస్తే రావట్లేదు వాళ్ళ మేడం చేయలేదు అసలు అర్థం Assalamualaikum, I did not think for any of